Hello all, welcome to my channel Siriprasanthofficial అండి. విధం నేను చూసేసారు కదా new year celebrations. New year అయిపోయి కూడా ఇన్ని రోజులు అవుతుంటే నువ్వు ఇప్పుడు పెడుతున్నావేంటి అని అనుకుంటున్నారా? నేనైతే మాత్రం యూట్యూబ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను, కానీ అందుకనేసి ఇప్పటి నుంచి నా వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే న్యూ పార్టీకి ఎలా రెడీ అవ్వాలి అనేసి. పార్టీకి అయితే రెడీ అయ్యాము, వచ్చేసాము. చూడండి ఆంటీ గారు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, మీరు కూడా వెళ్ళండి ఎంజాయ్ చేయండి అనేసి పిలుస్తుంది అందరినీ, రండి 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 అని. నేనే ఎంజాయ్ చేస్తున్నాను, మీరు ఎంజాయ్ చేయలేరా? పార్టీ అంటే పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయాలి, కమ్ కమ్ అంటుంది అందరినీ. ఆంటీ వాళ్ళు వచ్చేసి అస్సాం వాళ్ళండి, నేపాలీ. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో నేను కూడా అంతగానే ఎంజాయ్ చేస్తాను. మాకు వచ్చేసి పెద్దగా డ్యాన్సులు అయితే రావు, కానీ ఉన్న దాంట్లోనే ఎంజాయ్ చేయాలి. నేను ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు నా వాయిస్ అంతగా పెద్దగా రావట్లేదండి, ఎందుకంటే నేనైతే నర్వస్గా ఫీల్ అయిపోతున్నాను, భయపడుతున్నాను వీడియోలో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఎవరేమనుకుంటారని. కానీ ఒక సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేసేసారు, వాయిస్ చాలా లోగా వస్తుంది, కొంచెం గట్టిగా మాట్లాడు అనేసి. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయిపోయిందండి. ఎందుకంటే నాకు అలాగా గైడ్లైన్స్ ఇస్తుంటే నేను చాలా బాగా చేయడానికి ముందు వస్తానండి. అలాగే ఇక్కడ వచ్చేసి మేము ఎంజాయ్ చేస్తుంటే అక్కడ మా హస్బెండ్స్ వచ్చేసి వంట ప్రిపరేషన్ చేస్తున్నారు. అంటే పిల్లల కోసం ఆల్రెడీ స్నాక్స్ టిఫిన్ అదంతా ఇచ్చేసారు, కానీ తర్వాత భోజనం తినాలి కదా, అందుకనేసి ముందరే ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే పంజాబ్ దీదితో డ్యాన్స్ చేస్తున్నాను. ఈ దీది అయితే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. నీకు డ్యాన్స్ వచ్చు కదా, కాకపోతే నన్ను చూసి వెయ్యి, ఈ పాట నీకు అర్థం కాదు కదా అంటుంది. అవును నాకు అర్థం కాదు, నేను చేయలేను అంటే నేను చెప్తాను, నువ్వు చూసి చేయిద్దురా అని చెప్పేసి చేస్తుంది. మా డ్యాన్స్ చూసి అయితే నిజంగా నవ్వుకోకండి, వచ్చింది చేస్తాము, ఎలా చేస్తాము చెప్పండి రాంది. పిల్లలు కూడా అండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ పాప చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. అక్కడైతే మేమందరము అలా ఎంజాయ్ చేస్తుంటే వీడియో చేసేవాళ్ళు వీడియో ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము వచ్చేసి ఆంధ్ర అండి, చెప్పాను కదా ఆంధ్ర అని. వీళ్ళంతా కూడా వేరే వేరే స్టేట్ నుండి అండి. ఇక్కడ తెలుగు వాళ్ళైతే ఎవరూ లేరు మేముండే క్యాంపస్లో మాత్రం. ఎందుకంటే నేను సింగిల్గా క్వీన్ లాగా ఇక్కడే రాజ్యం ఏలుతున్నాను. ఎవరైనా ఈ తెలుగు వాళ్ళు వస్తే 2 months 3 months కంటే ఎక్కువ కూడా ఉండరండి, ఎంబడే వెళ్ళిపోతారు. నేను వెళ్ళిపోవడమా లేదా వాళ్ళు వెళ్ళిపోవడమా ఏదో ఒకటి జరుగుద్ది. నాకు ఇంతకుముందు తెలుగు వాళ్ళు ఉన్నారు, పరిచయం అయ్యారు. కాకపోతే ఇక్కడ ప్రజెంట్ నేనైతే సింగిల్గా ఉన్నాను, నేనే క్వీన్ అనమాట. ఆంధ్ర అంటే తగ్గేదిలే, అంతే కదా, నిజం చెప్పండి. ఇక్కడ ఏంటంటే డిజీ చెప్తుంది కదా నేను అలా వేయాలి ఇలా వేయాలి అని. మీ ఆంధ్ర పాటలకి ఏదైనా వేయొచ్చు కదా అని వచ్చి అడుగుతుంటే నేను అలా ఏం వేయనండి, ఏ పాట అయినా వేస్తాను, ఏముంది అర్థం కాకపోయినా డ్యాన్స్ వేయడం రాదా ఏంటి అని చెప్తున్నాను. సో నేనైతే ఏం పాట అది ఇది అని డిస్కషన్ అయితే ఏం చేయలేదు. కాకపోతే ఆవిడైతే చాలా ఫీల్ అయిపోయింది, నువ్వు ఆంధ్ర పాటకు వేయట్లేదు అని. ఆవిడ బెంగాలీ ఆవిడ అనమాట. కాకపోతే నేను చెప్పింది జస్ట్ ట్రై చేయొచ్చు కదా అనేసి, ఏముందిలే అని. కాకపోతే అంతగా మనసు రాలేదు, ఎందుకులే వాళ్ళందరూ నార్త్ వాళ్ళు, వాళ్ళు ఎలాగైనా హిందీ పాటలకి వేస్తారు, మనం వేయటానికి వాళ్ళు ఏం వద్దనరు. కాకపోతే నేనే ఇష్టపడలేదు. చూసేసారా, ఇక్కడ న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. కేక్ కట్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే కేక్ తెచ్చేసారు. కేక్ తెచ్చాక జెంట్స్ అందరూ కలిసి కట్ చేశారు. అందరూ లేడీస్ చెప్తున్నారు కదా, హాయ్ చెప్పేయండి మీరు కూడా, హాయ్ హాయ్ అని. మేమందరం కేక్ కట్ చేసాము. పిల్లలందరికీ పంచుతున్నారనమాట కేక్. ఆంటీ చూడండి ఫుల్ జోష్ అండి. నిజంగా అసలు ఆంటీ జోష్ చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే సరే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ గైస్. మీ సపోర్టే నాకు ఎంతగా ముందుకు వెళ్ళాలనే ఆలోచనలో ఉంటాను. పిల్లలు కేక్ కోసమే ఎదురు చూస్తున్నారండి. పార్టీ అయితే అయిపోయింది. ఇక కపల్ డ్యాన్స్ అవి ఇవి చేయాలని అందరూ డిస్కషన్ చేస్తూ ఉంటే, డిస్కషన్ ఏంటి మొదలు పెడదాం పదండి అని చెప్పేసి కపల్ డ్యాన్స్ చేయడం మొదలు పెట్టేశాము. స్టార్ట్ అవ్వడమే ఇదితో స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా మొండిపోయేసింది. నేను చెయ్యను, నేను రాను అనేసి అందరం లాక్కొని పోయి అక్కడ నిల్చోపెట్టాము. ఫుల్ చలి అండి, ఫుల్గా అంటే ఫుల్గా చలి ఉంది. మేము అసలు అక్కడ నిల్చోలేకపోతున్నాం. అయినా కూడా పిల్లలైనా పెద్దలైనా ఎంత చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈగర్లీ వెయిటింగ్ అండి మా డాన్స్ కోసం. నేనైతే చూడండి మా హస్బెండ్ నన్ను ఎప్పుడు పిలుస్తారా, నేను ఎప్పుడు డ్యాన్స్ చేయాలా అనేసి, కానీ వెంటనే పిలిచేశారు సెకండ్గానే. ఫస్ట్ అయితే వద్దని చెప్పాను కానీ తీసుకెళ్ళిపోయారు. డ్యాన్స్ అయితే చేస్తున్నాము. అసలు ఇలా చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎత్తుకొని తిప్పేసి చూడండి ఎలా ఎత్తుకుంటారో భయమేసింది. ఒక్క క్షణం ఎక్కడ కింద పడిపోతానా అనేసి నేను నిజంగానే భయపడ్డానండి. ఈయనేంటి ఇలా చేస్తున్నారు బాబోయ్, నన్ను ఎక్కడ ఎత్తుకుంటారు, ఎక్కడ పడేస్తారు, అందరి ముందు ఎక్కడ సిగ్గుపోయిద్దో అనేసి. కాకపోతే చాలా అంటే చాలా ఈజీగా ఎత్తుకున్నారు, ఈజీగా దింపేశారు. ఇంకా కూడా చేస్తున్నారు కానీ నాకు కళ్ళు తిరిగిపోయాయి, నేను వచ్చేసాను పక్కకి. అందరూ ఈ వీడియో చూశాక మా ఇంటి దగ్గర కూడా ఫుల్ ఎంజాయ్ అండి. వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు, అక్క న్యూ ఇయర్ చాలా అంటే చాలా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసాం మేము కూడా మీ వీడియో చూసి. ఎవరైతే నన్ను ఇన్స్టాలో ఫాలో అవ్వట్లేదు, నేను ఈ వీడియో కింద మీ అందరికీ నా యూట్యూబ్ ఇన్స్టా లింక్ ఇస్తానండి. ఆ ఇన్స్టాలో కూడా వెళ్ళేసి నన్ను ఫాలో చేయండి. Thank you for watching this video.